ఖచ్చితంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, హరీష్ రావు గారు వెనుక, సంతోష్ రావు గారు వెనుక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
భారత రాష్ట్ర సమితిలో లుకలుకలన్నీ బయటపడుతున్నాయి. కాళేశ్వరం పాపం కేసీఆర్ది కాదు, హరీష్ రావుది, సంతోష్ రావుది అని చెప్పి కల్వకుంట్ల కవిత సంచలన ప్రకటన చేశారు. దీంతో కేసీఆర్ కుటుంబంలో విభేదాలు చాలా దూరం వెళ్ళాయని చెప్పి వెల్లడవుతోంది. కాళేశ్వరం ప్రాజెక్టు మీద దర్యాప్తుని సిబిఐకి ఇస్తున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన బీఆర్ఎస్లో పుట్టని పగలగొట్టినట్టయింది. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలైన కవిత ఎవ్వరూ ఊహించిన విధంగా రియాక్ట్ అయ్యారు. కేసీఆర్ పక్కనున్న కొందరు చేసిన పని వల్లే ఆయనకి చెడ్డ పేరు వచ్చింది అని ఆరోపించారు. అంటే పరోక్షంగా కాళేశ్వరంలో అవినీతి జరిగింది అని చెప్పి ఆవిడ అంటున్నారన్నమాట. అదే సమయంలో కవిత మరొక మాట ఏమన్నారంటే, కాళేశ్వరంలో అవినీతి జరిగితే 5 ఏళ్ల పాటు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు పాత్ర లేదా అని ప్రశ్నించారు. సంతోష్ రావు, హరీష్ రావు వల్లే కేసీఆర్కి చెడ్డ పేరు వచ్చింది అని చెప్పి అన్నారు. వీళ్ళిద్దరూ కేసీఆర్కి మేనల్లుళ్ళు. హైదరాబాదులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ కవిత ఈ మాటలు మాట్లాడడం సంచలనం రేకెత్తించింది. కేసీఆర్ జనం కోసం పనిచేశారు, వాళ్ళేమో అంటే హరీష్ రావు, సంతోష్ రావు వాళ్ళ ఆస్తుల పెంపు కోసం పనిచేశారు. హరీష్ రావు, సంతోష్ రావు నా మీద ఎన్నో కుట్రలు చేశారు గతంలో, అయినా నేను ఎప్పుడూ నోరు మెదపలేదు. ఈరోజు కేసీఆర్ బిడ్డగా నేను చాలా బాధపడుతున్నా. కేసీఆర్ మీద ఈ వయసులో సిబిఐ ఎంక్వైరీ ఏంటి? అసలు హరీష్ రావు, సంతోష్ రావు వెనక రేవంత్ రెడ్డి ఉన్నారు, వాళ్ళ మధ్య లోపాయకారి ఒప్పందం కుదిరింది, అందుకే హరీష్ రావుని, సంతోష్ రావుని రేవంత్ రెడ్డి ఏమీ అనరు, నా తండ్రి పైన మాత్రమే బాణం వేస్తారు అని చెప్పి కవిత వరుస బాణాలు సంధించారు. హరీష్ రావుకి రేవంత్ రెడ్డికి మధ్య సంబంధాలు ఉన్నాయని చెప్పి నేరుగా కవితే ఆరోపించటం సంచలనమే.
కానీ దగ్గరుండి ఈ అవినీతి అనకొండలు బీఆర్ఎస్ పార్టీని ఏదైతే డిస్టర్బ్ చేసిండ్రో వాళ్ళని మాత్రం ఏమన్నారు. ఈ ఇంటర్నల్ అండర్స్టాండింగ్ అనేది ఎక్స్పోజ్ కావాలి.
కేసీఆర్ని ఆదివారం నాడు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి అన్ని మాటలు అంటుంటే బీఆర్ఎస్లో ఒక్కళ్ళు కూడా నోరు విప్పలేదు అని చెప్పి కవిత పాయింట్అవుట్ చేసింది. అసలు బీఆర్ఎస్ నాయకులు వెంటనే తెలంగాణ బంద్కి పిలిపివద్దా, తెలంగాణ భగ్గుమనద్దా అని కూడా ప్రశ్నించింది. అంటే కేసీఆర్కి వ్యతిరేకంగా బీఆర్ఎస్లోనే కుట్ర జరుగుతోంది అన్నట్టుగా మాట్లాడింది. ఇంకో రకంగా చెప్పాలంటే కేసీఆర్ని పార్టీ నుంచి బయటికి పంపించి లేక జైలుకి పంపించి పార్టీని కాజేద్దామనే ఆలోచనలో ఉన్నారు అన్నట్టుగా కవిత మాటలు ఉన్నాయి. కేసీఆర్ మీదనే సిబిఐ ఎంక్వైరీ వేసిన తర్వాత ఈ పార్టీ ఉంటే ఏంటి, పోతే ఏంటి అని కూడా అంది కవిత.
ఇప్పటి వరకు తన సోదరుడు కేటీఆర్ మీదనే కవితకి కోపం ఉందని చెప్పి అందరూ భావించారు. కానీ తనని పార్టీలో పక్కన పెట్టడానికి ఇతర నాయకులతో పాటు హరీష్ రావు, సంతోష్ రావుల పాత్ర కూడా ఉంది అని చెప్పి కవిత ఇప్పుడు చెప్పకనే చెప్తున్నారు. తనని పార్టీలో పక్కకి తోసేశారు అన్న కక్షతో అంటున్న మాటలా ఇవన్నీ, లేకపోతే వీటిలో ఎంతో కొంత వాస్తవం ఉందా తెలియదు. కానీ సిబిఐ ఎంక్వైరీ అనడం ద్వారా బీఆర్ఎస్లో రేవంత్ రెడ్డి గందరగోళం సృష్టించారు అనే మాట మాత్రం వాస్తవం. సిబిఐ ఎంక్వైరీ అంటే కేసీఆర్ భవిష్యత్తుని బీజేపీ చేతిలో పెట్టడమే. అందువల్ల బీజేపీ తోటి కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఒక అవగాహన కుదుర్చుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. కానీ తన జైల్లో పెట్టినటువంటి బీజేపీ తోటి బీఆర్ఎస్ అంటకాగలిసి రావడం కవితకి సుతరాము ఇష్టం లేదు. అందుకనే ఈ పరిణామంతో కవిత హతాశురాలైనట్టుగా కనిపిస్తోంది. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో కవిత చేసిన ఆరోపణలు, వాడిన పదజాలం చూస్తే ఆమె పూర్తిగా బయటపడిపోయినట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. పార్టీలో కేటీఆర్, హరీష్, సంతోష్ రావులు ఒకవైపు అయితే ఈమె ఒక్కతే మరోవైపు ఉన్నారు అని చెప్పి తెలిసిపోతోంది. ఒకవైపు హరీష్ మీద కవిత ఎంత సీరియస్ ఆరోపణలు చేస్తే ఆ వెంటనే బీఆర్ఎస్ అఫీషియల్ అకౌంట్లో ఎక్స్లో హరీష్ రావుని 6 అడుగుల బుల్లెట్ అంటూ రాశారు. దీన్ని బట్టి పార్టీ ఎటువైపు ఉందో తెలుస్తూనే ఉంది. మొత్తంగా ఏమిటంటే ఇవాళ కవిత ప్రెస్ కాన్ఫరెన్స్లో అన్న మాటల తర్వాత బీఆర్ఎస్లో ఇక మిగిలి ఉన్నటువంటి కొంచెం స్థానం కూడా బహుశా ఆమెకి ఇక ముందు ముందు ఉండేటువంటి అవకాశం లేదు.